కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
చూస్తుంటే ఆకలే వేయడం లేదు.
అయితే పని చేయి, బిల్లు తను టిప్పించి వెళ్ళిపో.
ఏదో మాట వరుసగానానయ్య బాబు.
పనికొచ్చే మాటలు మాట్లాడుకోండి, ఎగస్ట్రాలు ఎందుకు? ఏం కావాలి చెప్పండి.
One by two Pepsi.
One by two
అదేనయ్యా, ఒక పెప్సీ రెండు స్ట్రాలు.
అబ్బా. Yes sir, what you want?
చూడు బాబు, నిన్నెక్కడో చూసినట్టుందే.
అదే, మీరు నా దగ్గర వెయ్యి రూపాయలు అప్పు తీసుకున్నారు.
నిన్ను
రేయ్, ఆ అమ్మాయిని చూడరా.
ఎవరు?
చాలా మంచిది, కొత్తగా చేరింది, నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడదు.
ఏ మూగదా?
ఛీ, నువ్వు వేస్ట్ రా. ఎక్స్క్యూజ్ మీ, మీరేమన్నా నన్ను ప్రేమిస్తున్నారా? ఏమి లేదు, మీరు ప్రేమిస్తే నేను ప్రేమించి పెడదామని.
Shut up.
Same to you.
ఎరా ఏమంది?
ఫేస్ చూస్తే తెలియట్లా?
ఫేస్ వాల్యూ ఉండాలమ్మా. నన్ను చూడు. హాయ్ ప్రాంతరపడి ప్రాంతరపడి, నీ చెప్పులు చాలా బాగున్నాయి.
విప్పనా?
నీ డ్రెస్ కూడా చాలా బాగుంది.
విప్పనా?
With pleasure.
Idiot.
ఓ Raviteja గారి ప్రేమ కదా.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.
అయిపోయింది.
ఏంట్రా ఇది?
జనరల్ నాలెడ్జ్ వీకా? Cigarette Kings important.
ఆ డీటెయిల్స్ కాదు, పొగ తాకూడదని తెలుసా?
అందుకే బయట వదిలేస్తున్నాను.
కాలేజీలో ఎందుకు కాలుస్తున్నావని.
Just for fun. అయినా నేను సిగరెట్ కాలిస్తే నీ క్యాన్సర్ వచ్చినట్టు ఫీల్ అయిపోతావేంటి? చదువుకున్న రోజుల్లో నువ్వు కాల్చలేదా?
కాల్చలేదు, అందుకే లెక్చరర్ని అయ్యాను.
కాల్చుంటే ప్రిన్సిపాల్ అయి ఉండేవాడివి.
రే నిన్ను
కుర్రోడు ఏదో దమ్ము కొట్టుకుంటున్నాడు, చూసి చూడనట్టు వెళ్ళిపోదామని కామన్ సెన్స్ లేకుండా దగ్గరకు వచ్చి గుచ్చి గుచ్చి చూసి మరీ క్వశ్చన్ చేస్తున్నావు. నువ్వే కామన్ సెన్స్ వచ్చినావయ్యా.
రే నువ్వు బాగుపడవురా, సర్వనాశనం అయిపోతావురా.
అయ్యో
కుక్కలా ఎంగిలి మెతుకులు తింటూ ఏ ఎంగిలి ప్లేట్ లో ఎత్తుకుని బతకాల్సి వస్తుందిరా, అప్పుడు తెలుస్తుందిరా. అయ్యో, ఆనాడు మా లెక్చరర్ గారు చెప్పినట్టు చక్కగా చదువుకొని ఆయన్ని గౌరవించుంటే నా బ్రతుకిలా అయ్యేది కాదే అని ఏడుస్తావురా.
ఛాలెంజా?
నా అభిలాష.
దెబ్బతింటావు ఏదో రోజు నా పొజిషన్ చూసి షాక్ తింటావు.
మొత్తానికి నా జోస్యం నిజమైందనమాట.
చక్కగా చదువుకోరా అని చిలక్క చెప్పినట్టు చెప్పాను, విన్నావా?
చిలకలకి కాకిలకి చెప్పినట్టు చెప్తే ఎలా వింటాం? మనుషులు చెప్పినట్టు చెప్తే వినున్నాను.
ఆహా.
నమస్తే సార్.
నమస్తే. నువ్వేంటి ఇక్కడ?
ఇదంతా నాదే సార్.
Very good. ఇంత మంచి హోటల్లో ఈ దరిద్రుడు పెట్టుకున్నాడు.
ఎంతైనా ఫ్రెండ్ కదా సార్, మీరేం తీసుకుంటారు?
నేను వీడికి ఆర్డర్ చేసి వీడి చేత టిఫిన్ తెప్పించుకొని వీడి చేత ఎంగిల్ ప్లేట్లు ఎత్తించి వీడి మొహాన పది పైసలు టిప్ విసిరి వెళ్తాను. నువ్వు వెళ్ళి పని చూసుకో.
ఉంటాను సార్.
ఏమున్నాయిరా?
తాగడానికి యాసిడ్, తినడానికి గన్నేరు పప్పు.
సరిగ్గా చెప్పరా.
ఏం కావాలరా?
రానా?
నువ్వు రానే కదరా అన్నావు.
నేను కస్టమర్ రా.
నేను బేరర్ రా.
ఛీ, నువ్వు మారవరా.
నువ్వు మారి చచ్చావేటి?
ఏంటి పాప ఇవాళే పుట్టావా? ఒంటి మీద బట్టలు ఉండకూడదు కదా, తీసే.
పళ్ళు రాలిపోతాయి.
ఏంటి బాయ్ బేబీతో గొడవ? కలిసి డాన్స్ చేద్దాం పద.
భయ్యా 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 భయ్యా, ఏదో ఆడపిల్లలు బర్త్డే పార్టీ చేసుకుంటున్నారు, వదిలేయండి భయ్యా.
వదిలేస్తావు, నువ్వు చేస్తావు డాన్స్?
అది కాదు భయ్యా, నేను కుంటాను భయ్యా, నా మాట వినండి భయ్యా.
పాపం కుంటే అతను అతను డాన్స్ చేయమంటారండి సార్.
పోనీ నువ్వు చెయ్యి.
ఆ ప్రోగ్రామ్ ఇంకోసారి ఎప్పుడైనా పెట్టుకుందాం, పదండి.
ఏంటి బే మెడ మీద చేతులేసుకొస్తున్నావు? ఈ ఏరియాలో బిజినెస్ చేయాలని ఇరాదా ఉందా లేదా?
వైలెన్స్ వద్దు.
ఆఫ్టర్ ఆల్ తెలుగుడివి.
రై, టిఫిన్ చేస్తున్నప్పుడు వీడియో గేమ్ ఎందుకురా? ఏమిటి వేళ స్పెషల్?
నిన్నటి ఉప్మా.
మొన్నటి దోశలు లేవా?
అవి మీ లంచ్ బాక్స్ లో పెట్టాలండి.
నువ్వుండు, నువ్వు చూడు.
హలో హలో హలో, లేదండి.
ఏం మాట్లాడడం లేదా? పెట్టేయి. వయసులో ఉన్న ఆడపిల్లలు ఇంటూ ఉంటే ఫోన్లు అలాగే కట్ అవుతుంటాయి. నువ్వు ఆగు. ఒరేయ్ వెధవా, ఎవడా నువ్వు?
గిరిధర్రావు, నేనయ్యా నీ బాస్ని.
సార్ అంటే అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటే ఎవడో చెత్త నా కొడుకు అనుకున్నాను సార్. మీరా?
నేను ఇప్పుడే చేస్తున్నా, నువ్వు అర్జెంటుగా ఆఫీస్కి రా.
ఇప్పుడే బయలుదేరుతున్నా సార్. ఆఫీస్కి వెళ్తాను, వస్తావా? కాలేజీలో దించెళ్తాను.
మీరు వెళ్ళండి డాడీ, నా కోసం మా ఫ్రెండ్ బస్ స్టాప్ లో వెయిట్ చేస్తుంది.
చేస్తుందా చేస్తుంటాడా?
ఒరేయ్.
ఆహా, ఊరికే జనరల్ నాలెడ్జ్ కోసం అడిగా.
వెళ్ళు.
Hello.
Hello,
I'm Krishna, Krishna Bhagavan, sales executive, ఇరవై వేలు జీతం, స్టిల్ బ్యాచిలర్.
Very good.
మీరు ఐశ్వర్యరాయ్ గారు కదూ? డౌట్ లేదు, స్మైల్ చేస్తే తెలిసిపోయింది మీరు ఐశ్వర్యరాయ్.
రెండేళ్ల క్రితం మా వారు ఇదే మాట అన్నారు. వెంటనే ఆయనకి పడిపోయాను.
I see.
ప్రస్తుతానికి ఆయన నాతో బానే ఉన్నారు. ముందు ముందు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే అప్పుడు చెప్తాను, టచ్లో ఉండు.
అలాగే.
ఏంటో మా ఇదారి గ్లామర్, పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి ఇదే ఫాలోయింగ్.
ఏంటి ఇంత ఆలస్యం? నీకోసం బస్ స్టాప్ లో వెయిట్ చేసి వెయిట్ చేసి నా వెయిట్ అంతా తగ్గిపోయేలా ఉంది.
మాట్లాడకుండా ముందుకు వెళ్ళి ఆ కార్నర్లో వెయిట్ చేయి.
ఏ
ఈ హైటెక్ సిటీలోనే డాడీ వర్క్ చేస్తున్నారు. తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చూసారంటే ప్రాబ్లం అవుతుంది. వెళ్ళు వెళ్ళు. కృష్ణ, ఆ అమ్మాయి ఎవరు?
సుస్మితా సేన్, నీకన్నా ముందు టచ్లో ఉందిలే.
ఓరి రాస్కెల్.
అక్కడికి నేనేదో మీ అన్నైనా మీ బాబాయినా అయినట్టు అలా దూరంగా కూర్చుంటావే, దగ్గరగా కూర్చొని నడుం చుట్టూ చేతులు వేసుకో. అసలు ఈ రోడ్లో స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ,
అందుకే వెయ్యండి. నిన్న థియేటర్లో ఏమైపోయావు? గంట సేపు నీకోసం గేట్ దగ్గర వెయిట్ చేశాను తెలుసా? ఇంకెప్పుడు నీతో సినిమాకి రాకూడదు.
మరి అదే మ్యాటర్ తెలిస్తే షాక్ అవుతావు.
ఏమైంది?
థియేటర్లో నేను అక్కడ కొట్టాను కదా, బయటకు వచ్చేసరికి ఆడు నలుగురు నేసుకొచ్చాడు.
అయ్యో, తర్వాత
తర్వాత ఏముంది, గొడవలు వద్దురా అని సర్ది చెప్పాను, వింటేగా కొట్టబోయారు. అంతే, నలుగురిని మూడు కిలోమీటర్లు పరిగెట్టించి ఇరగ తీసా.
నువ్వా?
లేకపోతే సూర్యనా? ఏం మాడుతున్నాను, చేతులేసుకో, బ్యాలెన్స్ లేదు.
తర్వాత ఏమైంది?
ఒక్కొక్కడికి ఒక్కో లీటర్ బ్లడ్ అవుట్. నాకే జాలేసి అంబులెన్స్ ఫోన్ చేసి అపోలోలో జాయిన్ చేశా.
అయ్యో, ఒకసారి వెళ్ళి చూసొద్దామా?
వద్దు, ఒకసారి కొట్టిన మొహాలు నేను చేస్తే చూడను.
ఏంటమ్మా ఇది? ఆఫ్టర్ ఐదు రూపాయల కోసం అరగంట నుంచి ఒకటే గొడవ.
ఏంట్రా ఐదు రూపాయలంటే నీకు ఆఫ్టర్లా ఉన్నాయా? ఐదు రూపాయలతో ఐదు కొత్తిమీర కట్టలు కొనుక్కోవచ్చు, ఐదు గోంగూర కట్టలు కొనుక్కోవచ్చు, ఒక చిన్న size Fair and Lovely packet వస్తుంది.
ఓ చిన్న థమ్స్అప్ బాటిల్, రెండు త్రిపుల్ ఫైవ్ సిగరెట్లు, మూడు మాణిక్చంద్ర కూడా వస్తాయి. మాకు తెలిసే తల్లి.
తెలిసినాడు ఏ మొహం పెట్టుకుని ఐదు రూపాయలు ఎక్స్ట్రా అడుగుతున్నావు?
చేతులు
ఇప్పుడు దాకా వేవే అన్నా, ఇప్పుడు తీయమంటావేంటి?
ముందుకు.
దేనికి?
అక్కడ మా అత్తయ్య వాళ్ళు ఉన్నారు, చూసారంటే ప్రాబ్లం. నువ్వు ఏదైనా ఆటోలో వెళ్ళిపో, లేకపోతే ఫ్లైట్లో వెళ్ళు.
ఆటోలోనా? ఏ
అసలు నీకు మీటర్ డబ్బులు కూడా ఇవ్వకూడదు.
ఏ
నువ్వు ముందు చూసి ఆటో నడిపావా? మిర్రర్లోంచి దొంగ చూపులు చూస్తూ నా కూతురికి సైట్ వేస్తూనే ఉన్నావు.
ఇది ఎక్కడ కొత్త పంపు తల్లు? ఏమా నేను నీకు సైట్ కొట్టానా?
మిర్రర్లోంచి చాలాసార్లు చూసావుగా, అంటే మా అమ్మ కొట్టావా సైట్?
వామ్మో, సైలెంట్ గా ఉంటే సాఫ్ట్ కర్లు అనుకున్నాను, నీకన్నా మీ అమ్మాయి బెటర్ తల్లు.
ఇదిగో ఈ రెండు రూపాయలు తీసుకో.
రెండు రూపాయలే? ఓ పని చేయండి అమ్మా, రూపాయి ఇట్టి జూబ్లీహిల్స్ లో ఎకరం సైట్ కొనుక్కుని మిగతా రూపాయి ఇట్టి మధ్యలో బిల్డింగ్ కట్టుకుని అందులో ఉండండి. నా తల్లి హైదరాబాద్ లో మీరు ఉంటారని తెలియక ఏలూరు నుంచి ఎగేసుకుంటూ వచ్చి ఈ ఆటో కొనుక్కున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ. ఇదిగో మళ్ళీ నైజాం ఏరియాలో కనపడితే నన్ను నరికండి అంతే.
రామా వెళ్దాం.
లేకపోతే నాతో పెట్టుకుంటాడా?
అమ్మా బావా, బావా.
ఏ కృష్ణ, కృష్ణ,
అయిపోయింది, ఫినిష్.
ఏంట్రా అంత స్పీడ్గా వెళ్ళిపోతున్నావు?
ఆఫీస్కి టైం అయింది అత్తయ్య, వస్తా.
ఆగరా, అసలు నువ్వు మగాడివేనా?
అదేంటి అత్తయ్య అంత మాట అనేసావు? ప్యాంట్ వేసుకున్నా, షర్ట్ వేసుకున్నా, టై కూడా కట్టుకున్నాను.
టై వేసుకోవడం షూస్ వేసుకోవడం కాదరా, నా కూతురికి సైట్ వేసావా అని. పాలవాడు, పేపర్ వాడు, చివరికి ఆటో వాడు కూడా అమ్మాయి బ్యూటీకి ఫ్లాట్ అయిపోయి సైట్ కొడుతున్నారు. సొంత మేనల్లుడివి, పైగా దానికి కాబోయే మొగుడివి, దాన్ని చూసి చిన్న నవ్వైనా నవ్వవేరా.
నవ్వకపోతేనే బాగున్నావు బావా.
Thanks, వస్తా.
వీడంటే మరీ పూరీలా తయారయ్యాడు.